Hi friends, welcome to my channel. Darshan, Saranya ఇద్దరూ కూడా పొలాలు చూడడానికని పంట పొలాల్లోకి వెళ్తారు. ఇక అలా వెళ్ళి శరణ్య అయితే ఒక ప్లేస్లో ఉండి మొత్తం అక్కడ ప్లేస్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ అనుకుంటూ ఉంటాడు, ఇదే మంచి సమయం, ఇప్పుడు శరణ్యకి ప్రపోజ్ చేయాలి, కానీ ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ చామంతి పూల చెట్లు ఉంటాయి. ఇక వెంటనే ఐడియా అనుకుని అక్కడ ఉన్న చామంతి పూలుని తీసుకుని వీటితో ప్రపోజ్ చేస్తాను అని ఆ చామంతి పూలను పట్టుకెళ్ళి శరణ్యకి ఎంతో ప్రేమగా ఇద్దామని వెళ్తూ శరణ్య అని పిలుస్తాడు. ఇక అటువైపు తిరిగి ఉన్న శరణ్య ఒక్కసారిగా దర్శన్ వైపు తిరుగుతుంది. తిరిగి చామంతి పూలను చూసి ఐ చామంతి పూలు ఎంత బాగున్నాయో అని వెంటనే దర్శన్ చేతిలోంచి అవి తీసుకుంటుంది. ఇక వెంటనే దర్శన్ తన మనసులో మాట చెప్దాం అని అనుకునేలోపు అక్కడికి పనిచేసే వాళ్ళు కొంతమంది వస్తారు. ఆ వచ్చే ఆడవాళ్ళు చామంతి పూలు చాలా బాగున్నాయమ్మా అని అయితే అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న దర్శన్ అయితే ఛా, మంచిగా ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పటికీ వచ్చి చెడగొట్టారు మొత్తం అని అనుకుంటూ డిసప్పాయింట్ అయిపోతాడు. ఇక వాళ్ళతో మాట్లాడుకుంటూ శరణ్య వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దర్శన్ ఏమీ చేయలేక వెనకాలే డ్యాన్స్ చేసుకుంటూ అలా వెళ్తూ ఉండగా పొలం గట్ల మీద నడవలేని దర్శన్ అయితే ఒక్కసారిగా కాలు జారి మట్టి ఉన్న పంటలో పడిపోతాడు. ఇక దూరం నుంచి అది చూసిన శరణ్య అయితే అయ్యో అని వెంటనే దర్శన్ దగ్గరికి వెళ్ళి ఉండండి నేను హెల్ప్ చేస్తాను అని చెయ్యి అయితే ఇస్తుంది. ఇక దర్శన్ అయితే ఆ చెయ్యి పట్టుకొని పైకి రావడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ దర్శన్ వెయిట్ని శరణ్య క్యారీ చేయలేక పైకి లాగలేక తను కూడా వెళ్ళి బురదలో పడిపోతుంది. అయ్యో నేను కూడా పడిపోయానే అని అనుకుంటూ ఉంటుంది శరణ్య. ఇక శరణ్య దర్శన్ మీద పడడంతో వాళ్ళిద్దరూ కళ్ళలోకి కళ్ళు పెట్టుకుని అలా ఆ బురదలోనే చూస్తూ ఉంటారు. ఇక దూరం నుంచి వాళ్ళిద్దరిని అనన్య, కాంచన ఇద్దరు కూడా చూసి చాలా కుళ్ళుకుంటూ ఆ పొలంలో ఉన్న మోటార్ దగ్గరికి వెళ్ళి మోటార్ స్విచ్ ఆన్ చేస్తే కరెంట్ షాక్ కొట్టేలా అయితే సెటప్ చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి పక్కగా నుంచుని వాళ్ళు చేసేదంతా చూస్తూ ఉంటారు. ఇక అయ్యో మట్టి అయిపోయింది ఎలా అండి అని శరణ్య అంటూ ఉంటుంది. అక్కడ మోటార్ ఉంది, అది ఆన్ చేసుకుని పంపులోంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తో మనం క్లీన్ చేసుకుని వెళ్దాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే పదండి అని వాళ్ళిద్దరూ ఆ మట్టిలో నుంచి పైకి లేచి ఇక మోటార్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెళ్ళి ఇక దర్శన్ స్విచ్ ఆన్ చేద్దామని చెయ్యి అలా మోటార్ దగ్గర పెడుతూ ఉంటే శరణ్య వింతగా చూస్తూ ఉంటుంది. మరి దర్శన్ని శరణ్య కాపాడుతుందా లేదా ఇప్పుడు దర్శన్కి కరెంట్ షాక్ కొడుతుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకో.